సిపిఎంలో చేరిన చాలా వేముల నరసరావు గారు.
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ వేరు, బీఆర్ఎస్ పార్టీ వేరు, వామపక్షాలు వేరు, బీజేపీ వేరు కాదు. ఇక్కడ బీసీలు అందరూ ఐక్య వేదిక. మీరందరూ ఎవరు కుంపటాలు పెట్టుకొని అక్కడ ఉండొద్దు. ఎక్కడుందామో చెప్పండి, మేమైనా అక్కడికి వస్తాం. కానీ అది పద్ధతి కాదు. దయచేసి రండి అందరూ. కాదు, అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఏంటన్నా,
దయచేసి అందరూ మిత్రులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు, అది కాదు.
ఎందుకంటే ఈ ఐక్య వేదికని ఉద్దేశించి మాట్లాడాలి తప్ప మీరు విభజన ఎవరు పోయినా కలుపుకోవాలి. ఏ ఒక్కరిది కాదు ఇది, ఏ ఒక్కరిది వ్యక్తిగతమైనటువంటి స్వార్థం ఎవరికీ లేదు. ఇది అందరికీ బీసీలు అందరూ ఐక్యతకి సంబంధించినటువంటిది. అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కులాలు, మతాలు అందరూ కూడా ఏక ఏక కంఠంతో బీసీలు మీకు మద్దతు తెలియడానికి వచ్చారు. కాబట్టి మీరు అన్నిగా భావించకుండా దీన్ని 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 కోణాల్లో తీసుకెళ్ళి మీరు తప్పులో పట్టేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు. దానికి మనం అవకాశం ఇవ్వద్దు. మీరు దయచేసి ఇది ముందుకు పోవాలని మనసా వాచా కోరుకుంటూ, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ఒక్కటి కూడా సర్దుకోవాలి తప్ప దీన్ని అది ఇది నా జెండాలు ఎక్కువ వచ్చినాయి, నా మనుషులు ఎక్కువ వచ్చారనేది మూమెంట్ తీసుకురావద్దు. అనవసరమైనటువంటి ఎవరో వచ్చి కూడా నా మాట ఆలకించాలని మనస కోరుకుంటూ మీరు దయచేసి కొంచెం సమయం పాటించాలి. ఇది ఉద్యమం ముందు తీసుకోవడానికి వాళ్ళ నాంది పలుకుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఏ రకమైనటువంటి బీజం వేస్తే అదే ముందుకు పోతే ప్రతి ఒక్కళ్ళు అందరూ ఎవరు స్వచ్ఛందంగా వచ్చి వచ్చారు తప్ప ఎవరు కూడా ప్రోత్సాహంతో ఎవరు బలవంతంగా రాలేదు. అందరూ స్వచ్ఛందంగా దీంట్లో పాల్గొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. మొత్తం కూడా దీన్ని కలిసి పనిచేయాల్సిందిగా మేము నేను నా వ్యక్తిగత అభిప్రాయం, దానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నా. దయచేసి ఎవరన్నా ఏదన్నా పొరపాటున ఒకటి అది మాట్లాడేదాన్ని పొరపాటు మాట్లాడితే దాన్ని కూడా మనమే మంచి ఒక పెద్ద మనసుతోటి పెద్ద మనసుతోటి మనం దాన్ని సమస్యను నెలకొనకుండా సర్దుబాటు చేసుకొని ముందుకు పోవాలనే ఒక మంచి మానవతా దృష్టితో ఆలోచించాలని.
ఇటు తిరగమ్మా, ఇటు తిరగమ్మా, రామారావు గారు ఇటు తిరగండి.
పోయినసారి మన తెలంగాణ ఉద్యమం కూడా ఏ రకమైనటువంటి మూమెంట్ వచ్చిందో అఖిల పక్ష సమావేశం ఆ రోజున అఖిల పక్ష సమ్మె మనకి స్ఫూర్తిదాయకం. దాని ప్రకారంగానే ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నా. మీరందరూ దయచేసి ఒక్క తాటి మీద నడవాలని, ఇది వచ్చే పూర్తిగా అమలు అయ్యే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగాలని నేను మీ అందరినీ మనసా మనసారా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
హలో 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 సోదరి సోదరులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా వివిధ రాజకీయ పక్షాలు బంద్కు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించాయి.
ఏదో ఒకటి తేడా ఉండాలని, అంబేద్కరిస్టులుగా అట్లా ఉండాలని.
కాంగ్రెస్, B R S, C P M, C P I, M L A democracy, Prajapantha, mass line, T D P, B J P, అట్లాగనే వివిధ కుల సంఘాలు ఎంఆర్పిఎస్, బీసీ గర్జన, గౌడ కులస్తులు సంఘం, గౌడ సంఘాలు, అట్లనే యాదవ సంఘాలు, చేనేత కార్మికులు ఈ రాష్ట్రంలో ఒక ఉప్పెన్నే ఒక ఉప్పెన్నే క్రియేట్ చేసే పద్ధతుల్లో బీసీ జనాభా ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఒక నిర్ణయం చేసింది. ఆ ఆ సమావేశం తీర్మానం కూడా చేసింది. తెలంగాణ రాష్ట్రంలో సర్వే చేసి రాష్ట్రపతి దగ్గరికి పంపించారు. కానీ రాష్ట్రపతి దాన్ని ఆమోదం పొందకుండా ఆమోదింపకుండా అట్లానే పెండింగ్ పెట్టాడు. ఈ తరుణంలో స్థానిక శాస స్థానిక సంస్థ ఎన్నికలు కోర్టుకు పోయాయి. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత కూడా హైకోర్టు స్టే ఇచ్చి స్థానిక సంస్థల్ని ఆఫ్ చేసింది. మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతుంటే, తెలంగాణ డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంటే తెలంగాణ రాష్ట్రం వాంచంతరా నీ కాళ్ళు ఒక్కుతానని తెలంగాణ ప్రాంతం మొత్తం భూస్వాముల గడి పాలన నుంచి విముక్తి చెందినటువంటి ఈ తెలంగాణ ప్రాంతంలో బీసీలు అనగదొక్కబడి ఉన్నటువంటి బీసీలు, ఆ బీసీలకు రిజర్వేషన్ కావాలని, బీసీలు ముందడుగు వేయాలని, వివిధ కులాల్లో సంబంధించినటువంటి బీసీ వర్గానికి సంబంధించినటువంటి రిజర్వేషన్ ని అమలు చేయాలని ముక్త కంఠంతో తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా రాజకీయ పక్షాలు, అట్లనే వివిధ కుల సంఘాలు, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి కుల సంఘాలు మొత్తం కూడా ఈ రోజు బంద్ని పాటిస్తున్నాయి. అంటున్నారు చాలా మంది, తెలిసి తెలియని రిజర్వేషన్ కనుక అమలు జరిగితే ఈ రోజు స్థానిక సంస్థ ఎన్నికలే కాదు, రేపు రానున్న కాలంలో చదువుకున్న పిల్లలకే కూడా కావాల్సినటువంటి ఉద్యోగాల్లో కూడా ఈ రిజర్వేషన్ సిస్టాన్ని అమలు చేయాల్సి వస్తుంది. అంటే బీసీలు, అణగదొక్కబడినటువంటి బీసీలు ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఉప్పెనై కదిలి ఉద్యమంగా సాగించి ఈ రిజర్వేషన్ సాధించుకోవడం కోసం అన్ని రాజకీయ పక్షాల మద్దతు కోరి అన్ని పక్షాలతో ఈ రోజు సమ్మె జరుగు బంద్ జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఇది రాజకీయ పక్షాల వేదిక కాదు, బీసీ ఐక్య వేదిక, బీసీల పోరాట వేదిక. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం కోసం సాగే పోరాటం మాత్రమే, రాజకీయాలతో దీనికి సంబంధం లేదు. రాజకీయాల గురించి మాట్లాడకుండా ఈ రిజర్వేషన్ కోసం మీరు పరిమితమై మీరు మాట్లాడాలని, మీ రాజకీయ పార్టీలు ఇతర పార్టీల్ని ఎవరు కూడా మాట్లాడకుండా సున్నితంగా సున్నితమైనటువంటి విషయాల్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు చీకటి రామారావు గారు చెప్పినట్టు ప్రతి అంశాన్ని కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకొని రాజకీయ నాయకులు అందరూ మాట్లాడాలి. ముందుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు గారిని వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు. అన్ని రాజకీయ పక్షాలకు ముందు అధ్యక్షులు మాట్లాడుతున్నారు.
మన బీసీలకు మద్దతుగా ఓసీ ప్రజాప్రతినిధులు కూడా విచ్చేసి ఈ యొక్క బీసీల మా బంద్కు మద్దతు తెలిపినందుకు వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మన రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు బీసీలు జనాభాలో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఆ శాతం ప్రకారం బీసీ రిజర్వేషన్ ఇవ్వాల్సిందేనని చెప్పి దాన్ని మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని గవర్నర్ దగ్గర పెట్టడం జరిగింది. కానీ ఆ గవర్నర్ గారు ఆమోదం తెలపకపోవటం వల్ల మన బీసీలకే రిజర్వేషన్ ఆగిపోయింది. మొన్న ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భంలో కూడా నలభై రెండు శాతం మీదనే మనం కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం మీద రిజర్వేషన్ ఖరారు చేసి అన్నీ కూడా మనకు అందరికీ కూడా స్థానిక సంస్థలలో ఈ యొక్క రిజర్వేషన్ ఖరారు చేసి అనౌన్స్ చేసిన తర్వాత కొంతమంది దుష్ట శక్తులు దీన్ని ఎదుర్కొనాలని చెప్పి ఈ యొక్క రిజర్వేషన్ ఆపడం కోసం కోర్టుకు పోయి దాన్ని స్టే తీసుకురావడం జరిగింది. ఇది అందరం కూడా మనం గమనించాల్సిన విషయం. ఇప్పుడు విట్ల గారు చెప్పారు, ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, మన బీసీల బతుకులు బాగుపడాలంటే ఖచ్చితంగా మనం అందరం ఒకే వేదికపైకి ఐక్య వేదికగా ఏర్పడి ఈ యొక్క మన హక్కుల్ని సాధించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ సాధించే వరకు కూడా మనం అందరం ఐక్యంగా పోరాటం చేసి మన యొక్క విద్యలో కానివ్వండి, ఈ యొక్క స్థానిక సంస్థల్లో కానివ్వండి, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే వరకు కూడా మనం అందరం కూడా ఐక్యంగా పోరాడాలి. అదేవిధంగా మన యొక్క ఈ రాజకీయ పార్టీల పార్టీల ప్రతినిధులు కూడా ఈ యొక్క బీసీలకి ఇంత ఆవేదన ఉంది, వారు మాట్లాడేది యథార్థం, వారు అడిగే.
అదేవిధంగా గత స్థానిక సంస్థల నోటిఫికేషన్ తర్వాత ఒక విధంగా రాష్ట్రం రాజకీయం రణరంగం స్టార్ట్ అయింది. ఎందుకంటే బీసీలకు జాతీయ జాతీయవాదంగా బీసీ గణన జరగాలని మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు పిలిపించిన మేరకు ఈ తెలంగాణలో కూడా మరి ఆ ప్రభుత్వం గణన చేయడం జరిగింది. దాని మీద యాభై శాతం ఉన్నటువంటి బీసీలకి నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి ముందుకు వచ్చారు. హర్షణీయం. ఎందుకంటే మనం యాభై రెండు శాతం ఉన్నాం. ఎన్నో సంవత్సరాలుగా అన్ని రాజకీయ పార్టీలని బీసీ సోదరులను వాడుకొని వదిలేస్తున్నారనే ఒక నానుడు ఉంది. విద్యలోనూ మరి అటు ఉద్యోగ అవకాశాలను రాజకీయ అవకాశాల్లో కూడా ఇదే నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి మరి పెద్ద ఎత్తున ఉద్యమం సాగుతున్న తరుణంలో మరి ఇది అన్ని పార్టీలు బీజేపీ కాంగ్రెస్ అన్ని కాదు, అన్ని పార్టీలు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. అక్కడ ఆగింది. సరే, ఈ సందర్భంగా ఈ రాజకీయాల్లో అందరిని ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఎప్పుడో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ జరిగినా కూడా ఆ రోజు కూడా అన్ని రాజకీయ పార్టీలు ఎనానిమస్కి ఇచ్చినా కానీ కేంద్రంలో ప్రభుత్వాలు ఇంకొక రాష్ట్రాల్లో ఇబ్బంది అయితే వాళ్ళకున్న రాజకీయాల్లో ఇబ్బంది అయింది. అట్లా దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత పార్లమెంటు కూడా దిగి వచ్చి ఇవాళ దేశవ్యాప్తంగా ఏబిసిడి వర్గీకరణ చేసింది. అది మనందరికీ అది మనకు ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మేము తెలంగాణ వేర్పడతాం, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పినాడు, ఇది వస్తుంది అన్నారు. మరి దాదాపు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు నిర్వీర్యంగా పోవటం తర్వాత అఖిలపక్షంతో మరి అన్ని రంగాలు కూడా మద్దతులో తెలంగాణ బిడ్డలంతా తెలంగాణ కావాలన్న తర్వాత అనివార్యంగా తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగు. ఈ రెండు ఉద్యమాలే మనకు స్ఫూర్తి కావాలి. మనం సమాజంలో ఎంతమంది ఉన్నటువంటి బీసీలకు ఇలా విద్య మన పిల్లలందరికీ కూడా కనీసం వెనకబడి ఉన్నారు. మరి ఎందుకంటే ఓబీసీ వర్గీకరణ ఓబీసీ కూడా ఢిల్లీ లెవెల్లో చేయడం జరిగింది. సరే, ఎదుటి వాళ్ళకి ఇచ్చేదానికో మనకు అనవసరం, మనం ఎంత ఉన్నామో మనకు అంత వాటా రావాలి. దాని మీద మనం ముఖ్యంగా పోట్లాడాలి. నలభై రెండు శాతం అనేది హర్షణీయం. ఎందుకంటే యాభై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం మరి అన్ని పార్టీలు కూడా ముందుకు వచ్చిన తర్వాత రాష్ట్ర రాష్ట్రపతి గవర్నర్ గారి దగ్గర ఆగింది. సరే, మనం ఆ విమర్శకు పోదాల్సి, ఎందుకంటే ఇవాళ ఈ బీసీ ఉద్యమ నేత ఈ అఖిల పక్షానికి ఈ రాజు రాష్ట్ర ప్రెసిడెంట్ దగ్గర గారు అందరికి ఒప్పించి కూడా ఇచ్చారు ఇది న్యాయమైందని. ప్రభుత్వం కాదు, రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ బీజేపీ కూడా మద్దతు ఇచ్చింది అసెంబ్లీలో, వాళ్ళకే తెలుసు ఇది న్యాయమైందని. సరే, పైదాన్ని ఒప్పించడానికి ఇవాళ ఒక బీజేపీ ఎంపీ నాయకుడు వ్యవహరిస్తున్నాడు కాబట్టి మనం కూడా హర్షించాలా. ఎవరు ఏ పార్టీని కూడా మనకి అవసరం లేదు, అందరితో మద్దతు తీసుకుందాం. మరి ఈ బీసీ ఉద్యమానికి ఇవాళ పెనుబల్లి మండలంలో మరి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికితే ఓసీలైనటువంటి వచ్చిన చీకటి రామారావు గారు కానీ, నీలాద్రి బాబు గాని కానీ, కిరణ్ కానీ వీళ్ళందరికీ కూడా మరి అన్ని పార్టీల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతా ఉన్నాం. మరి ఇది పార్టీలకు సంబంధించింది కాదు, బీసీ బిడ్డలకు సంబంధించింది. ఎవరన్నా ఉద్యమం చేస్తుంటే మనం ముందుకు పోతే కాళ్ళు పెట్టి లాగటం కాదు, ఎవడ ముందుకు పోయినా మనం కనీసం మద్దతుగా వెనక నుంచి సపోర్ట్ చేద్దాం. అదే అప్పుడే మళ్ళా మరి అశోక్ గారు కూడా వచ్చారు. మరి ఏదేమైనా మనం ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ ఉద్యమం సక్సెస్ కావాలంటే ఎంతో సమాజంలో అట్టడుగు వర్గాలు ఉన్న మరి ఏబీసీ వర్గీకరణ కోసం కృష్ణమాదిగ నాయకత్వం ఎంత ముందు జరిగింది, ఎన్ని పోరాటం ఇరవై ఏళ్ళు పట్టింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమానికి రాష్ట్ర సాధన కోసం ఎంత ఉద్యమం అర్థం చేసుకోండి. అఖిలపక్షం రోడ్లెక్కి వంట వార్పు చేసింది. వివాహాల ఐక్యత, చట్టసభల్లో బీసీల ఐక్యత, నలభై రెండు శాతం రిజర్వేషన్. దయచేసి మరి అందరూ కూడా క్లుప్తంగా మాట్లాడుకుంటాం మనం. రాజకీయ పార్టీలు అందరూ కూడా ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు కూడా అవకాశం ఇవ్వండి.
కలుపుకొని ఉద్యోగం ఈ ఉద్యమం కొనసాగించి మన నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేందుకు ఐక్యతతో పోరాడాలని, అందుకు సిపిఐ పార్టీ పెనుబల్లి మండల సమితి తరఫున మా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం.
రాష్ట్రం ఏర్పడక ముందు ఏదైతే ఉద్యమం నడిపామో అదే విధంగా ఈ బీసీ ఉద్యమం అనేది నడవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ చర్చ నడుస్తూ ఉంది. ఎవరు ఈ ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు చర్చ బియ్యం మంజూరు సెంటర్లో చాలా పెద్ద చర్చ నడుస్తూ ఉంది. అన్ని పార్టీల జెండాలు పెట్టారు. అసలు ఎవరు ఈ రిజర్వేషన్ ఆమోదించేది అనేది పెద్ద చర్చ అనేది నడుస్తూ ఉంది. అంటే ఎవరి మీద మనం ధర్నా అనేది చేస్తున్నాం, ఎవరిని అడుగుతున్నాం అనే చర్చ నడుస్తూ ఉంది. దాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బీసీ జెండా పట్టుకొని రేపు భవిష్యత్తు కాలంలో బీసీ రిజర్వేషన్ కోసం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆల్ పార్టీస్ ఎప్పుడైతే మద్దతు ప్రకటించాయో ఆ చర్చ అనేది ప్రతి వాళ్ళలో కూడా చర్చ నడుస్తూ ఉంది. ఆ చర్చని విభజించి మనం బీసీగా ఒక బీసీ జెండా పట్టుకొని ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే పోరాటం చేశామో అదే విధంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం చెప్తా ఉన్నాం, విమర్శ పెట్టడం కాదు కానీ ఎవరు.
అన్ని కులాల వాళ్ళు అందరూ ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళి మన రిజర్వేషన్ నలభై రెండు శాతం సాధించుకునే వరకు బీసీ బిడ్డలందరూ ముందుండి పోరాడాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఏదైతే పోరాటం తొలి నుంచి చివరి దశ వరకు తెలంగాణ వచ్చే వరకు సిపిఐఎంఎల్ ప్రజాపంథా ముందుండి పోరాటం చేసింది. అదేవిధంగా మా రాష్ట్ర పార్టీ పిలుపిచ్చింది, బీసీ రిజర్వేషన్లకి మద్దతు ప్రకటించింది. కాబట్టి మేము మీ రిజర్వేషను అమలయ్యే వరకు నిరంతరం మీతోనే ఉండి మీ పోరాటంలో పాల్గొంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వివిధ కుల సంఘాలకు పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఈ బీసీ బంద్ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కాబట్టి ఆల్ పార్టీస్ అన్ని సపోర్ట్ చేసినాయి కాబట్టి నలభై రెండు శాతం ఇవ్వాలని కోరుకుంటున్నాం. పెనుబల్లి మండల తరఫున పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ముందు పెట్టారు, అది ఆగిపోయింది అనేది వివిధ పార్టీలు ఉన్న జెండా ఏదైనా ఒకటి ఎజెండాగా ముందుకు ఇవాళ కదలటం బీసీలంతా కూడా చాలా శుభ పరిణామం. అయితే మనం వివిధ పార్టీల్లో ఉన్నాం. బీసీలు అంటే బీసీలు అంటేనే పెద్ద కలగూర కంప కాబట్టి వివిధ జెండాల కింద ఉన్నారు కాబట్టి ఎవరి పార్టీ అధినేతల దగ్గర ఎవరు ఎంతవరకు ఫోర్స్ చేసి తీసుకొస్తారు అనేది ఇక్కడ అంతిమ లక్ష్యం. కానీ వేరే పార్టీ ఆ పార్టీ చేయలేదు ఈ పార్టీ చేసిద్ది అనేది కాదు. అందరూ కూడా సమన్వయ లోపంతో దీన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళాలి, స్టేట్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావాలి. స్టేట్ గవర్నమెంట్ నుంచి నైన్ షెడ్యూల్ అంటున్నారు, అక్కడ దాకా తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి ఏంటనే దాని గురించి చూడాలి తప్పితే దీన్ని వేరే దురుద్దేశంతో కాకోకుండా ఇందాక పెద్దలు రామారావు గారు మాట్లాడినట్టు ఇవాళ ఓసీలు కూడా మనకి ఓసీలు అంటే అట్లా కాదు, ఓసీలు కూడా మనకి మద్దతు తెలపడానికి వచ్చారంటే చాలా శుభ పరిణామం ఇది. ఇది ఏ ఏ ఉద్యమం అయినా ఏదైనా కానీ శాంతియుతంగా జరగాలి కానీ కాంట్రవర్సీకి దారి తీయొద్దని నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. వన్స్ అగైన్ బీసీలు అంతా ఐక్యంగా ఉండాలి. బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని నేను ప్రగాఢంగా కోరుకుంటున్నాను. మా బీజేపీ పార్టీ పెద్దలతో కూడా మేము చర్చిస్తాం దీన్ని. ఇది ఎక్కడైనా లోపాలు జరిగితే మన పార్టీ మీద ఇది రాకూడదు అనేది మేము సీరియస్గా తీసుకుంటాం, సీరియస్ ముందుకు తీసుకెళ్తాం. జై హింద్.
బీసీ రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో చట్టం చేయాలని ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాసరావు గారు, మరి ఉద్యమాల పితామహుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని మొన్న కలిసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడటం జరిగింది. అన్నగారి పిలుపు మేరకు ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలన్నీ కూడా బీసీ రిజర్వేషన్ కోసం పరిపూర్ణ మద్దతు ప్రకటించాలని మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ పెనుబల్లి మండలంలో కాదు దేశంలో ఎక్కడ జరిగినా కానీ అన్న పిలుపు మేరకు ఈ రోజున బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మిత్రులారా, కొన్ని విషయాలు మన ముందున్నాయి. బీసీలకు అన్యాయం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున కాదు, సనాతన భారతదేశంలో కూడా బీసీలకి అనగబడుతున్నారని చెప్పి జ్యోతిరావు పూలే, పెరియార్ కూడా ఆ రోజున బీసీల కోసం, ఎస్సీ ఎస్టీ కోసం పోరాటం చేసి బీసీలకి, ఎస్సీలు ఎస్టీలకి కూడా చట్టసభల్లో రిజర్వేషన్ ఉండాలా, చదువుకునే కాడ ఉండాలని చెప్పేసి ఆ రోజున ఆ మహానుభావులు చేసిన కృతి ఫలితంగానే బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో రాసినప్పుడు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ఓబీసీలకి కూడా రిజర్వేషన్ ఉండాలని రాశారు. ఆ రోజున రాసినప్పటికీ ఇప్పుడు చాలా తేడా వచ్చింది. అలా బీసీలు యాభై రెండు పర్సెంట్ ఉన్నారు, నలభై రెండు పర్సెంట్ కూడా వాళ్ళకి నష్టమే జరుగుతుంది ఈరోజు. ఎందుకంటే వాళ్ళు జనాభాగా తగ్గించి నలభై రెండు పర్సెంట్ చేశారు. అది కూడా అమలు చేసే కాడ ఈ రాజకీయ పార్టీలు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి తప్ప పక్షపాతంగా వ్యవహరించి బీసీలకు అన్యాయం చేయొద్దని చెప్పేసి ఇక్కడ ఉన్న అన్ని పార్టీల నాయకులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మరి మొన్న ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఒకే విధానం అమలు కావాలి, ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా సమాన అవకాశాలు ఉండాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆర్టికల్ని రద్దు చేసి అందరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని చెప్పేసి ఆ రోజున తీర్మానం చేయడం జరిగింది. తర్వాత తమిళనాడులో కూడా ప్రత్యేక జీవోని బీసీ రిజర్వేషన్ని అరవై తొమ్మిది పర్సెంట్ తీసుకురావడం జరిగింది. అంటే ఈ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రం ఒకటే కాదు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా సమాన అవకాశాలు అరవై తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావాల్సిన బాధ్యత పాలకపక్షాల మీద ఉంది. ఇవాళ మొన్న జీవో ఒకటి వచ్చింది, జీవో ఎయిట్ తీశారు, అసెంబ్లీలో జీవో ఎయిట్ తీశారు, మీ అందరూ కూడా తెలిసే ఉంటది. దాని అర్థం ఏంటంటే ఒక ఎస్సీకి పదహారు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఓపెన్లో పది మంది పోతే ఆరు రిజర్వేషన్ ఇస్తున్నారు. అంటే ఆ పది మంది ఓపెన్లో పోయినా ఈ రిజర్వేషన్లో పదహారు ఇవ్వట్ల, ఆ ఆ పది తగ్గించి ఆరు ఇస్తున్నారు. బీసీలో ఇరవై ఆరు పర్సెంట్ రిజర్వేషన్ పోతే ఓపెన్ కాంపిటీషన్లో పది మంది పోతే మిగతా పదహారు మందికి ఇస్తున్నారు. అంటే ఈ విధంగా అన్యాయం జరుగుతుంది. ఆ జీవోని కూడా రద్దు చేయాలని చెప్పి సభాముఖంగా నేను మనవి చేసుకోవడం జరుగుతుంది. ఇకపోతే మన మిత్రులు మాట్లాడారు. ఏం మాట్లాడారంటే మరి ఏ పార్టీ ఆ పార్టీ కుంపడ పెట్టుకోవడం కాదు, మరి అందరూ కూడా బీసీ రిజర్వేషన్ కోసం మద్దతు పలకటానికి వచ్చినాం కాబట్టి అందరం కూడా ఒక ఎజెండా తీసుకొని ఇప్పుడు ఇప్పుడు జాయింట్ యాక్షన్ ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో పెనుబల్లి మండలంలో కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయండి. ఈ జెండాలన్నీ కూడా పక్కన పెట్టి అయ్యే జెండాలు తీసుకొని ఏకతాటికి అందరం కూడా కలిసి కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలన్నీ కూడా బీసీ రిజర్వేషన్ అయ్యేంత వరకు కూడా, పార్లమెంట్ చట్టం అయ్యేంత వరకు కూడా ఆ పరిపూర్ణ.
మిత్రులు ఎవరిని ఎవరిని కూడా తక్కువ కాదు, అందరూ ఉన్నారు. అందరూ కూడా బాధ్యత వహించాలి. అందరూ కూడా సహకరించుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి. దయచేసి అందరూ ఇక్కడ.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఏది ఒట్టికే రాదు. మన జ్యువెలరీ అన్నట్టు, బంగారం షాప్ ఆయన అన్నట్టు ఏది ఒట్టినే రాదు, డబ్బులు కూడా ఒట్టినే రావు. మనం ఈ బీసీల గురించి ఐక్యత ఉంటేనే సాధిస్తాము. ఇప్పుడు ఇందాక మిత్రులు అన్నట్టు మందకృష్ణ మాదిగ గారు ఇరవై సంవత్సరాలు ఫలితం వల్లే ఆయనకు వచ్చింది. అట్లాగనే ఈ పది సంవత్సరాలు కేసీఆర్ గారి ఫలితం వల్లే తెలంగాణ సాధించినము. ఇరవై సంవత్సరాలు సరే చెప్తున్నా సంథింగ్ ఒక సంవత్సరం అటు ఇటు. అట్లాగనే బిఆర్ అంబేద్కర్ ఎంతో ఎంతో కృషి చేసిండు. కానీ మహానుభావుడు మా బీసీల మీద కూడా ఒక కన్నేసినట్టయితే మేము ఈరోజు ధన్యతగా చెప్పుకునే వాళ్ళమే.
అట్లానే మనం బీసీ బీసీలందరూ ఐక్యతగా ఉండి ఒకటే, మనం ఏం అడగట్లేదు, ధర్మ విరుద్ధంగా అడగట్లేదు, మేమెంతో మాకెంత, మేము ఎంత ఉన్నామో మాకంత ఇవ్వండి అంటున్నాం.
జరిగింది. ఆ బంద్కు గాను రాజకీయ అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు అన్ని రాజకీయ పార్టీల అధినేతలకు, ప్రతినిధులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఒక్క రోజుతో ఈ బంద్ ఆగదని, ఫార్టీ టూ రిజర్వేషన్ సంపాదించుకునే వరకు ఉద్యమిస్తూనే ఉంటామని, ఖచ్చితంగా పోరాటం చేస్తామని.
ట్రాఫిక్ ను కూడా మనకు అంతరాయం కలగకుండా పక్క నుంచి పంపించే విధంగా చూడాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు రజక సంఘం, వృత్తిదారుల సంఘం నాయకులు మన గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారు, గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారు లేరా? అట్లానే పౌర హక్కుల సంఘం జిల్లా కమిటీ సభ్యులు కాటినేని శ్రీనివాసరావు గారిని మాట్లాడారు.
ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య బీసీ రిజర్వేషన్ ఇలా తీవ్రంగా చర్చ నడుస్తా ఉంది. ఈ రిజర్వేషన్లకు సంబంధించి జనాభాలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది సముచితమైనటువంటి గౌరవం. కానీ ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు ఒక రాజకీయ క్రీడలో బలైపోతున్నారా అనేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. బీసీ రిజర్వేషన్లు ఇచ్చే సంగతి ఏమో పక్కన పెడితే బీసీలు రిజర్వేషన్ల పేరుతో అవమానాలకు గురవుతున్నారేమో అని పరిస్థితి ఇలా కనబడతా ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు అసెంబ్లీలో మద్దతు ఇచ్చినాయి, ఈరోజు బంద్లో కూడా పాల్గొన్నాయి. మరి రిజర్వేషన్లు ఆపుతున్నది ఎవరైనా విషయాన్ని మనం ఒకసారి గమనించాలి. అందరూ రిజర్వేషన్లు అడుగుతూనే ఉన్నారు, మరి ఎక్కడ ఆగుతుంది రిజర్వేషన్ రాకుండా ఎవరు ఆపుతున్నారనే విషయాన్ని ఇలా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అసెంబ్లీలో అధికారం కానీ ఇక్కడ చట్టబద్ధత చేస్తున్నటువంటి కేంద్రం ఈ పరిస్థితుల్లోనే రిజర్వేషన్ల సాధన ఉద్యమం ఖచ్చితంగా అవసరమైంది. రేపు భవిష్యత్తులో రేపు భవిష్యత్తులో ఈ బీసీ రిజర్వేషన్ల సాధన కోసం కమ్యూనిస్టు పార్టీలుగా మేము ఉంటాం. ఇంకా దీన్ని సాధించే వరకు బీసీ సంఘాలు కూడా ఈ అవకాశం.
ఏడు గ్రూప్లో లెఫ్ట్ అయ్యి నువ్వు గ్రూప్ బీసీ సంఘం గ్రూప్ లేవా?